ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి బాంబు బెదిరింపు రావడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఎస్, దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఈ రోజు హైదరాబాద్ లోని ఎస్ భారత్ మాతాకి జై.
భారత మాతాకి జై.
అయితే ఇప్పుడు దేశమంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతనే ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ కూడా కొంత టార్గెట్ గా వినపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి బాంబు బెదిరింపు రావడాన్ని ఎలా చూడాలి ఏంటన్నా?
ఎస్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దేశంలోనే ఒక ప్రధానమైనటువంటి ఎయిర్పోర్ట్, పెద్ద ఎయిర్పోర్ట్లో ఒకటి. కాబట్టి ఖచ్చితంగా మన కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక కూడా ఇచ్చింది, దేశంలో ఢిల్లీ తర్వాత అత్యంత సమస్యాత్మకమైనటువంటి నగరం హైదరాబాద్.
అవును,
ఖచ్చితంగా పాకిస్తాన్ టెర్రరిస్టుల లిస్టులో హైదరాబాద్ ఉంటుంది, ఎప్పుడు ఉన్నది కూడా. గతంలో కూడా అనేక బాంబు పేలుళ్ళు హైదరాబాద్లో సంభవించాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు కావచ్చు, కోటి, లుంబిని పార్కు, ఇలా అనేక చోట్ల కూడా.
అవును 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 అవును
అయితే మనం ప్రజల్ని భయపెట్టలేం, భయపెట్టకూడదు కూడా. కాకపోతే కొంతమంది అగంతకులు కావాలని మేలు చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును
ఇప్పుడేంటి, ఒక అగంతకుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మేలు చేశాడు. నేను పాకిస్తాన్ స్లీపర్ సెల్ని, నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టబోతున్నాను అని చెప్పేసి అతను ఒక ఏదైతే మెయిల్ పెట్టాడు. నిజానికి వాళ్ళు అలా మెయిల్ పెట్టేం చేయరు. మేబీ ఈ మెయిల్ పెట్టిన వాడు ఫేకు, మేబీ నేను అనుకోవటం.
ఓకే, అంటే భయాందోళనకు గురి చేయాలి, కొంత గందరగోళాన్ని సృష్టించాలి,
భయాందోళన గురి చేయాలి, ప్రజల ఎస్ ప్రజల్లో గందరగోళం సృష్టించాలనేటువంటి ఒక కారణం చేత వీడు చేస్తుంటాడు.
ఇదే మూటకు పనిచేస్తూ ఉంటారు వాళ్ళు.
ఎస్, అయితే మన జాగ్రత్తలో మనం ఎప్పటికీ ఉండాల్సిందే.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు మన పోలీసులు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ని పూర్తిగా వాళ్ళ హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు, జల్లెడ పడతా ఉన్నారు.
జల్లెడ పడతా ఉన్నారు.
బాంబు స్క్వాడ్ పూర్తిగా కూడా చేస్తూ ఉంది. ఇప్పటికే శంషాబాద్ ఎయిర్పోర్ట్ టెర్మినల్కి ఎవరైతే సందర్శకులు ఉన్నారో వాళ్ళకి ఎలవ్ లేదు.
ఓకే,
ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఎలా ఉండేది. ఇంతకుముందు సందర్శకులు కూడా అంటే ప్రయాణికులతో పాటు తోడుగా వెళ్ళేవాళ్ళు, చందాపు ఇచ్చేవాళ్ళు, welcome చెప్పేవాళ్ళు, ఎయిర్పోర్ట్ చూద్దామని పోయేవాళ్ళు, ఇలా చాలామంది ఎయిర్పోర్ట్కి వెళుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సందర్శకులు రావద్దు, ప్రయాణికులు మాత్రమే రావాలి.
ఓకే ఓకే
ప్రయాణికులు ఒకళ్ళ ప్రయాణికులతో పాటు ఎవరైనా తోడుగా వస్తే కుటుంబ సభ్యులు, అంటే విదేశాలకు పంపిస్తున్నప్పుడు యుఎస్, యూకే, ఇప్పుడు యాక్చువల్గా ఎడ్యుకేషన్ టైం, మన వాళ్ళు యూకేకి యూఎస్కి వెళ్ళే టైం ఇది.
అవునవును
ఆ వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఎవరైనా తోడుగా తెచ్చుకుంటే, ఆ పేరెంట్స్ని కానీ బంధువుని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరన్నా తోడుగా తెచ్చుకుంటే వాళ్ళు వెహికల్లోనే చందాపిచ్చి వాళ్ళు నింపేసి వెళ్ళిపోవాలి.
అంటే లోపల టెర్మినల్ లోకి అలో లేదు అన్నారు.
ఎలవలేదు ఎలవలేదు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
Okay ఓకే
సో కాబట్టి ఏది ఏమైనా ఆల్రెడీ మన అధికారులు ఉండాల్సిన జాగ్రత్తలు ఉన్నారు.
ఓకే
కేంద్రం కూడా ఇంటెలిజెన్స్ చెప్పింది హైదరాబాద్లో జాగ్రత్తగా ఉండాలని.
yes
ప్రత్యేకించి హైదరాబాద్లో ఆరు ఏరియాస్ని ఎంచుకున్నారు. అది సికింద్రాబాద్ కావచ్చు, పాత బస్తీ కావచ్చు, తర్వాత కూకట్పల్లి కావచ్చు, దిల్సుఖ్ నగర్ కావచ్చు, గోల్కొండ పోర్ట్ గోల్కొండ పోర్ట్ కావచ్చు, ఇలా ఒక ఆరు ఏరియాస్ని ఎంపిక చేసుకొని ఆ ఏరియాస్లో కూడా చాలా సెర్చింగ్ మెథడ్స్ పాటిస్తున్నారు.
Golconda ఒక ఫోర్ట్ కావచ్చు. ఎస్
నిజంగా కూడా కొంత హైదరాబాద్లో ఉన్న అనుమానాలు ఏంటి అంటే హైదరాబాద్లో కొంత పాకిస్తాను, బంగ్లాదేశు వాళ్ళు కొంత స్లీపర్ సెల్స్ ఉంటారు అనుకోండి. ప్రధానంగా వీళ్ళంతా కూడా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి కోల్కత్తా మీదుగా అంటే బంగ్లా బోర్డర్లో బెంగాల్ మీదుగా వాళ్ళు చేరుకొని ఒక ఆధార్ కార్డు, దొంగ ఆధార్ కార్డు సృష్టించుకొని తర్వాత హైదరాబాద్కు వస్తారు. హైదరాబాద్ కొంత జనావాసాలు ఉన్నటువంటి ఏరియాలను ఎంచుకొని వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేయబోతారు అనేటువంటిది గతంలో మనకున్న అనుమానమే, గతంలో మనకున్న అనుభవం కూడా.
ఓకే
కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మన వాళ్ళు జల్లెడ పడతా ఉన్నారు. ఇప్పుడు పాస్పోర్ట్ ఆధారంగా అఫీషియల్గా వచ్చినటువంటి పాకిస్తానీని, బంగ్లాదేశ్ని వెనక్కి పంపించగలం. కానీ అన్అఫీషియల్గా వచ్చే వాళ్ళు ఉంటారు, వారిని ఎతకడం చాలా కష్టం అవుతుంది.
ఓకే
వాళ్ళని ఎతికి పంపించాలని బాధ్యత ఉంటుంది. అయితే ఈ బాధ్యత కేవలం పోలీసులది మాత్రమేనా, ఆర్మీది మాత్రమేనా? మనది కాదంటే మనందరిది కూడా బాధ్యత. మనకి మీకు ఎవరైనా హైదరాబాద్లో అనుమానంగా కనపడితే, వాళ్ళు మన వాళ్ళు కాదు అనిపిస్తే మాత్రం ఇమీడియట్గా వాళ్ళని ఆర్మీకి హ్యాండ్ ఓవర్ చేయండి, పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయండి. వాళ్ళ మీద ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు జెన్యున్ అయితే ఖచ్చితంగా పోలీసులు వదిలేస్తారు, army వదిలేస్తుంది.
yes yes yes
వాళ్ళు జెన్యున్ కాకుండా కుట్రదారులు అయి ఉంటే మాత్రం, లేదా కుట్రదారులకు సహకరించే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, వీళ్ళు టీ కొట్టు పెట్టుకుని ఉంటారు, తర్వాత పండ్ల కొట్టు పెట్టుకుని ఉంటారు, అంటే ఏదో వ్యాపారం చేసుకుంటున్నట్టే ఉంటారు.
yes yes
కానీ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించాల్సిన వాళ్ళకి అందిస్తూ ఉంటారు, ఉగ్రవాద సంస్థలకు అందిస్తూ ఉంటారు.
yes
ఆ ఇక్కడ జనాలు ఉన్నారు, ఇక్కడ ఫలానా సామాజిక వర్గం, ఫలానా మతం వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఇక్కడ ఈ టైంలో ఎక్కువ క్రౌడ్ అవుతారు, ఈ పర్టికులర్ టైంలో అయితే ఎక్కువ మంది క్రౌడ్ అవుతారు, ఇక్కడ పోలీస్ సెర్చింగ్ లేదు, ఇక్కడ సైనికులు వాళ్ళ కళ్ళు లేవు, ఇక్కడ లేరు, సెక్యూరిటీ పెద్దగా లేదు, ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఉగ్రవాద సంస్థలకు అందిస్తున్నటువంటి టీము.
సో ఈ స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు మనలో ఒకటిగా ఉంటూ మన డేటాని ఆ డేటా పుల్లర్గా వాళ్ళకి సహకారం అందిస్తూ ఉంటా ఉంటారు.
ఎస్ కరెక్ట్, డేటా పుల్లర్గా ఉండి మన డేటాని ఎప్పటికప్పుడు సమాచారాన్ని వాళ్ళకి చేరవేస్తూ ఉంటారు.
ఓకే
కాబట్టి వీళ్ళపటి జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళేమి మనకి తీవ్రవాదులుగా హెచ్చరికలు చేస్తూ వార్నింగ్లు ఇస్తూ హడావుడిగా ఉండరు. వీళ్ళు మామూలుగా మనలో కలిసిపోయి ఒక సామాన్య జీవితం గడుపుతూ ఏదో వ్యాపారం చేసుకుంటున్నట్టు ఉంటూ వాళ్ళు కొంతమంది టెర్రరిస్టులకు సమాచారం ఇస్తూ ఉంటారు. స్లీపర్ సెల్స్ ఈ రూపంలో ఉంటారు. కాబట్టి వీళ్ళ పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా
ఓకే ఇప్పుడు నేనేమంటున్నా అంటే శంషాబాద్కి ఇది బాంబు బెదిరింపు రావటం, అరే దీన్ని సీరియస్గానే తీసుకోవాలి. కానీ బాంబు బెదిరింపు మెయిల్స్ రావటం, లేదంటే మెసేజ్ రావటం, కాల్స్ రావటం ఇదేమీ మొదటిసారి కాదు, చాలా సార్లు జరిగింది.
ఉండాలి. చాలా గతంలో చాలా వచ్చింది.
కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఈ యుద్ధ వాతావరణం కొంత ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో కొంత గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ దీనిపైన గందరగోళం చెందవద్దు, ఇంటెలిజెన్స్ ఫోర్సులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతా ఉన్నారు.
అంటే ఇంకోటి కూడా ఇంకోటి కూడా ఈ టయాన్ని ఉపయోగించుకొని ఈ టయాన్ని ఉపయోగించుకొని గందరగోళ పరిచారం చూసే సైకోగాళ్ళు ఉంటారు.
Yes yes.
ఆ సైకోగాళ్ళ పన నిజంగా స్లీపర్ సెల్స్ పనా?
సో సో దీన్ని దీన్ని పెట్టుకొని మీరు గందరగోళ పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలు ఎవరు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కేంద్ర బలగాలు చెప్తున్నాయి. కేంద్ర హోంశాఖ కూడా కొన్ని సూచనలు ఇస్తా ఉంది. అయితే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ఇప్పటికే పూర్తిగా ఇంటెలిజెన్స్ ఫోర్సులు ఇప్పటికే ఆధీనంలోకి తీసుకొని జల్లెడ పట్టడం జరుగుతుంది. కొంతమందిని ఎలవ్ చేస్తున్నారు, మరికొంతమందిని తనిఖీలు చేసిన తర్వాత మాత్రమే లోపలికి పంపించడం అవసరం జరుగుతుంది. చూద్దాం ఆ మెయిల్స్ ఫేకా లేదంటే జెన్యునా అనేది చూడాలి.
మామూలు కూడా మామూలు కూడా ఎయిర్పోర్ట్లో చాలా పెద్ద చెకింగ్ ఉంటుంది.
ఖచ్చితంగా.
నువ్వు నువ్వు ఫ్లైట్ ఎక్కాలంటే గంటన్నర ముందు వెళితేనే ఆ సెక్యూరిటీ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే నీకు పైకి అలా ఉంటుంది.
అవును.
ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఏమైందంటే ప్రయాణికులు తోడుగా వచ్చేవాళ్ళని ఇందాక మనం చెప్పిన టెర్మినల్ ఎలో చేయట్లేదు. కాబట్టి నేనేమన్నా అంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పినట్టు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్, ఇందాక కార్తీక్ అన్న చెప్పినప్పుడు గతంలో కూడా బాంబు దాడులు జరిగిన దాఖలాలు మనం చూసాం కాబట్టి హిట్ లిస్ట్లో అంటే ఉగ్రవాద హిట్ లిస్ట్లో ఖచ్చితంగా హైదరాబాద్ ఉంటుంది అనే మనం చర్చించుకోవచ్చు. అయితే ఇప్పుడు మన ఫోర్స్ మనకున్న బలం ప్రకారం చూసుకుంటే హైదరాబాదే కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలో ఏ మారుమూల కావచ్చు, బోర్డర్ బోర్డర్లో ఉన్నటువంటి గ్రామం ప్రజలు కూడా ఇప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ భరోసా కల్పిస్తుంది భారత్ ఆర్మీ. సో హైదరాబాద్కే కాదు, ఇట్లాంటి బెదిరింపులు ఇంకా ఎన్ని వచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా తిప్పి కొడతాం అనే ఉద్దేశంతోనే భారత్ ఆర్మీ కావచ్చు, ఇంటెలిజెన్స్ ఫోర్స్ కావచ్చు, ఇప్పుడు ఆ త్రివిధ దళాలు కూడా అదే ఉద్దేశంతో పనిచేయడం జరుగుతోంది. కార్తీక్ అన్న, ఎస్ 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 సో అప్రమత్తంగా ఉండాలి.
ఎస్, భయం వద్దు, జాగ్రత్త అవసరం.
మన స్వీయ రక్షణతో పాటు మన కుటుంబ సభ్యులే కాదు, మన చుట్టూ ఉన్న పౌరుల రక్షణ కూడా మన బాధ్యతే అంటూ సో నూట నలభై కోట్ల మంది భారతీయులు ఐకమత్యంగా ఉండాలి, ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలంటూ ప్రధాని మోడీ పిలుపునివ్వడం జరిగింది. రక్షణ శాఖ మంత్రి మనకు ధైర్యాన్ని కల్పించడం జరిగింది. ఇప్పుడు నెలకొన్న ఈ ఉద్రిక్త పరిస్థితుల మధ్యలో ఇట్లాంటి బెదిరింపులు వచ్చినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి ఆ తాహతు భారత ఆర్మీకి, భారత ప్రభుత్వానికి ఉంది అని చాటి చెబుదాం. సో గందరగోళ పరిస్థితుల్ని మనం ఎవరు సృష్టించవద్దు, సృష్టించే వాటిని నమ్మవద్దు. ట్రస్టెడ్ మీడియానే. సో ఇప్పుడు మీకు ManamTv ఎంత ట్రస్టెడ్గా అందిస్తుందో ఇలాంటి మీడియా న్యూస్ను మాత్రమే మీరు నమ్మటానికి ప్రయత్నం చేయండి. ఇట్లాంటి మీడియా న్యూస్ను మాత్రమే మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే మీకు pin to pin live updates, Bharat Pak యుద్ధం మీద మీకు పిన్ టు పిన్ అప్డేట్స్ మేము స్వయంగా అందించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. సో ఎట్టకేలకు భారత్పై భారత్ యొక్క ఆర్మీ పై చేయి సాధిస్తూనే ఉంది. ఇది ఇలాగే కొనసాగుతుందని కోరుకుందాం. Thank you.
జై హో భారత్.
జయ హో భారత్.